Hi viewers, welcome back to my channel Jhanu Fun Volgs. ఇదైతే అనదర్ మినీ వ్లాగ్ అండి. సో మేమైతే తెలంగాణ శ్రీ రామలింగేశ్వర టెంపుల్కి సంబంధించిన వ్లాగ్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేశానండి, చెక్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడైతే నాగదేవత మందిరం కూడా ఉంది. ఆ మందిరం పైన పుట్ట కింద కట్టారు. సో భలే అనిపించింది. నెక్స్ట్ రేయాన్ష్ అయితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ టెంపుల్ మొత్తం వాడే నడుచుకుంటూ తిరిగాడు. నాకు భలే హ్యాపీ అనిపించింది. టెంపుల్ మొత్తం ఓం నమ శివాయ అని రాశారు ఇక్కడ. నెక్స్ట్ ఈ టెంపుల్ అయితే అతి పురాతనమైన టెంపుల్ అంటండి. సో ఇక్కడైతే ఇలా శివలింగం, అలాగే శివ శివలింగం ముందు శివుడు అయితే ఇలా కూర్చుని ఉన్నారు. ఇదైతే నాకు భలే నచ్చింది. ఈ పాప అయితే మా ఫస్ట్ సిస్టర్ వాళ్ళ డాటర్ అండి. సో రేయాన్ష్ని చాలా కేర్ చేస్తూ చూసుకుంది. సో నేను అంటే నేను వీడియోస్ క్యాప్చర్ చేస్తుంటే రేయాన్ష్ని చాలా బాగా కేర్ చేస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఎందుకంటే కొండ కదా, చెప్పాను కదా, ఫుల్ వ్లాగ్లో నేను షేర్ చేశాను మొత్తం కొండ. సో ఇదైతే శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపం అంటండి. Okay, please like, share, subscribe.